తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV రైతు కార్యక్రమం. రైతులకు ఏదైనా నష్టాలు వచ్చినప్పుడు లేదా పంటలలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలా పథకాలు ఉంటాయి కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఆ పథకాల వివరాలు తెలుసుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. అసలు రైతులకు ఎలాంటి పథకాలు ఉన్నాయి, ఎలాంటి సబ్సిడీలు అందుతాయి, ఏదైనా రైతు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఏ విధంగా ఘటన కావచ్చు, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ వ్యవసాయ నిపుణులు దొడ్డా సాంబారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్. రైతులు చాలామంది ఆర్థిక ఇబ్బందుల నుండి రకరకాల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తుంటాం, పంట నష్టాలు వచ్చి రకరకాల. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం కొన్ని పథకాలు ఇస్తుందని కూడా చాలామందికి తెలియదు, దీని ద్వారా మనం గివప్ కావచ్చు అని చెప్పేసి. సో ఎలాంటి పథకాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నటువంటి రైతులను ఆదుకోవడానికి ఏ విధమైనటువంటి సబ్సిడీలు ఉన్నాయి?
ఫర్ ఎగ్జాంపుల్ పాత మెదక్ జిల్లా ఉంది. మెదక్ జిల్లా అంటే ఇప్పుడు సంగారెడ్డి ఝరాసంగం మండలం ఉన్నది. అక్కడ రైతులు ఏం చేస్తారంటే మనకు ఉండేటువంటి జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ కూడా దేశీయ రకాలని వాళ్ళు పండించుకుంటూ వేరే వాళ్ళకు కూడా ఇస్తున్నారు. అట్లాంటి దాన్ని కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంది. ఇవి కాకుండా ఏంటంటే కొన్నిసార్లు పంటలు బాగా నష్టపోయినప్పుడు కూడా పంట నష్టం గురించి ఇస్తారు. తర్వాత ఏంటంటే మనకి ఇదివరకైతేనేమో కొన్ని పంటలకు సబ్సిడీ ఉండేది, మొక్కజొన్నకి వాటికి ఉండేది, మొక్కజొన్న తర్వాత సజ్జలకు ఉండేది. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్స్ ఇప్పుడు లేవు. అదే ఉద్యానవన శాఖ వచ్చేవరకైతే ఇక్కడ జీడిమెట్లలో గవర్నమెంట్ నర్సరీ ఉంది. రైతులకు కావాల్సిన టమాటా కానీ, వంగ కానీ, మిరప కానీ మొక్కల్ని వాళ్ళు పెంచి ఉచితంగా ఇస్తారు. సో ఎక్కడైతే నీటి వస్తుందో వాళ్ళ మొక్కలు ఫ్రీగా ఇస్తారు. తర్వాత పాలీ హౌసెస్కి, గ్రీన్ హౌసెస్ కూడా సబ్సిడీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. తర్వాత ప్యాక్ హౌసెస్ సబ్సిడీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు అంటే ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ కూడా హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపుగా ఒక 10,000 ఎకరాల్లో గ్రేప్ కల్టివేషన్ బాగుండేది. అప్పుడు కూడా సబ్సిడీ బాగుండేది. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఏదన్నా రైతు ఒక సబ్సిడీ ప్రోగ్రామ్ ఎట్లా పొందాలి అంటే మీ యొక్క ఆధార్ కార్డు ప్లస్ మీ యొక్క భూమి పట్టాదారు పాస్ పుస్తకము కన్సర్న్ ఉద్యాన అధికారికి ఇస్తే అతను మీ భూమికి వచ్చి సర్వే చేసిన తర్వాత డ్రిప్ వాళ్ళు వచ్చేసి యాప్లో మీ యొక్క దాన్ని ప్రోగ్రామింగ్ ఇస్తారు. దాంట్లో ఏం వేసుకోవచ్చు, ఎట్లా వేసుకోవచ్చు అని. Suppose for example oil palm ఉంది. ఆయిల్ పాము రెండు రకాలుగా చేసుకోవచ్చు. 9x9 square వేసుకోవచ్చు, 9x9 meters triangle వేసుకోవచ్చు, 10x10 వేసుకోవచ్చు. వాళ్ళు దానికి వచ్చేసి ఏంటంటే ఒకసారి సర్వే అయిన తర్వాత ఆ డ్రిప్కు మీరు ఎంత పేమెంట్ చేయాలి, ఇంతకుముందు చెప్పినట్టుగా 100%, 90, 80% మూడు రకాలుగా వాళ్ళు దానికి ఒక ఇస్తారు. అప్పుడు మీరు మొక్కలకి 20 రూపాయలు లెక్క పే చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మార్కింగ్ చేస్తారు. తర్వాత మనం గుంతలు చేయించుకోవాలి. తర్వాత దానికి సంబంధించి వాళ్ళు 20 రూపీస్ సబ్సిడీ మొక్కలకు వస్తుంది. తర్వాత డ్రిప్ సబ్సిడీ వస్తుంది. దీని తర్వాత ఏంటంటే 3 ఇయర్స్ వరకు కూడా మళ్ళీ 4200 ఇస్తారు. ఇవన్నీ ఏంటంటే ప్రతి దగ్గర ఒక ఉద్యాన శాఖ అధికారి ఉంటారు, కన్సర్న్ వాళ్ళు అది చేస్తున్నారు. ఈ పంటలకు కాకుండా ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఈ యొక్క కోకోకు కూడా ఇస్తున్నారు, అరటికి ఇస్తున్నారు. నిన్న బడ్జెట్ ఏంటంటే కొబ్బరి మొక్కలు, తర్వాత క్యాష్యూ అంటే క్యాష్యూ అంటే మన జీడి మామిడి, తర్వాత కోకో, ఈ మూడు ఈ క్రాప్లని బాగా పాపులర్ చేయాలి. ఇంకో 5 years కోసం ఈ మిషన్ పెట్టుకున్నారు, దానికి కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి సబ్సిడీ అన్నీ మీరు ఎక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ అన్నీ చెప్తారు, టైం టు టైం చెప్తారు. దానికి ఎక్కడ మీకు నీటి వస్తుందో డెఫినెట్గా ఇది యూజ్ చేసుకుంటే రైతులకు ఉపయోగమే. ఇది కాకుండా మేము ఇంకా అంటే గవర్నమెంట్ కూడా ఏం సిఫార్సు చేసినామంటే, మీరు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇది ఇదివరకు ఉన్నట్టుగా ప్రాథమిక వ్యవసాయ సంఘాలు కానీ ఫార్మర్స్ సొసైటీస్ కానీ మీరు ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసి రైతుకు అక్కడ అన్ని అందుబాటులో ఉంటే రైతులకి సుస్థిరమైన లాభసాటి వ్యవసాయం ఉంటుంది. రైతు అనే వాళ్ళు ఇక్కడ రాకుండా చేసుకుంటూ వాళ్ళ యొక్క దిగుబడిని. తర్వాత ఇంకోటి ఏమంటే storage points, cold storage points మీరు మండల లెవెల్లో పెడితే ఏంటంటే రైతు గిట్టుబాటు ధర అయినప్పుడు దాంట్లో పెట్టుకొని గిట్టుబాటు ధర అయినప్పుడు ఎంఎస్పీకి అమ్ముకోవడానికి ఉపయోగం ఉంటుంది. అంటే రైతులకు ఇవన్నీ చేస్తే ఏంటంటే రైతులు కూడా ఏదైనా పంట వేస్తానికి అరే మనం పండిన పంట తర్వాత మనకు అమ్ముకోవడానికి ఇబ్బంది లేకుండా. ఫర్ ఎగ్జాంపుల్ పసుపు ఉంది. పసుపు ఏంటంటే కరీంనగర్ అండ్ నిజామాబాద్ జిల్లా ప్రసిద్ధి. సో చాలా రోజులు కొట్లాట తర్వాత మొన్న అక్కడ పసుపు కేంద్రం ఏర్పరిచారు. కానీ పసుపు కేంద్రం ఏర్పరిచినా కానీ నా ఉద్దేశం మీరు పసుపు కేంద్రంతో పాటుగా దానికి సంబంధించిన రకాలు కానీ డెవలప్మెంట్ కానీ తర్వాత ఫార్మర్ కూడా కోల్డ్ స్టోరేజ్ పెడితే ఏంటంటే మన దాంట్లో కుకుమిన్ అంటాం. ఆ కుకుమిన్ పర్సంటేజ్ ఎక్కువ సాంగ్లీ అనేది ఫేమస్ ఇక్కడ ఇండియాలో. సో ఇక్కడి నుంచి అక్కడ అమ్మాలంటే చాలా కష్టం. సో అట్లా దే క్రాప్కి ఆ క్రాపు చేస్తే ఏమవుతుందంటే రైతులకి గిట్టుబాటు ధర అమ్ముకునేటువంటి అవకాశం వాళ్ళు స్టోర్ చేసుకునే పంటలు ఉన్నప్పుడు చేసుకుంటే డెఫినెట్గా రైతులకి గిట్టుబాటు ధర వస్తుంది, వాళ్ళు సుస్థిరంగా ఉంటారు, లాభసాటి వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
అండ్ ఎలాంటి పథకాలు ఉన్నాయి సార్ రైతులకు కానీ పంట కానీ ఇన్సూరెన్స్లు కానీ సబ్సిడీ కాకుండా ఇంకా?
ఓకే, కొన్ని క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఉన్నాయండి. కొన్ని పంటలకి వాళ్ళు కన్సర్న్ అగ్రికల్చర్ హార్టికల్చర్ ఆఫీస్ చెప్తారు, దానికి మీరు మినిమం ప్రీమియం అమౌంట్ పే చేస్తే మీకు కవర్ అవుతుంది. ఈ మధ్య ఈవెన్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని కవర్ చేస్తానికి ట్రై చేస్తున్నది. దాన్ని పంట బీమా పథకం అంటారు. పంట బీమా పథకాలు కూడా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు కాటన్ చేస్తున్నారు, చిల్లీస్ చేస్తున్నారు, అట్లనే ఉద్యాన పంటలు చేస్తున్నారు. సో అవన్నీ పథకాలు మీకు అందుబాటులో ఉంటాయండి.
అంటే అది ఎలా క్లైమ్ అవుతుంది సార్ ఆ ఇన్సూరెన్స్ అనేది?
ఆ ఇన్సూరెన్స్ సపోజ్ చెప్పినా క్రాప్ డ్యామేజ్ అయింది అనుకోండి, క్రాప్ డ్యామేజ్ అయినప్పుడు ఒక టీం వస్తుందండి.
ఓకే.
హార్టికల్చర్ ఆఫీస్ వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే 4 years average ఇస్తారు. 4 years average చేసి ఆ యొక్క యావరేజ్ దాని ప్రకారం కాంపెన్సేషన్ ఇస్తారు.
ఏ పంటకైనా వర్తిస్తుంది?
అది కొన్ని పంటల వరకే ఉన్నాయి, అది మొత్తానికి కవర్ చేయమని అంటున్నారు. సో అది that's ongoing subject. అది
అంటే ఇన్సూరెన్స్ కట్టడానికి ఏమన్నా హెవీ బర్డెన్ ఏమైనా పడుతుందా?
ఎక్కువే పడదండి, ఎక్కువే పడదు. అయితే దాన్ని కూడా ఇప్పుడు డిపార్ట్మెంట్ పే చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
తక్కువ.
ఈ మధ్యనే ఒక మీటింగ్లో తుమ్మల నాగేశ్వర గారు చెప్పారు, దీనికి కూడా ఈ పంట దానికి కూడా చేస్తున్నామని. సో అతి త్వరలో అది కూడా రాబోతుంది. అంటే రైతులకి ఎక్కడ కూడా ఎట్లాంటి నష్టం జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశం. ఎందుకంటే ఎప్పుడైతే మీకు రైతు బాగుంటాడో, మీకు ఒడ్లు పండితేనే కదా ఈడు వచ్చి వాడు బియ్యం తినేది, బిర్యానీ తినేది, అది లేకుంటే సో అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి.
అవును అవును.
తర్వాత పండ్లు కూడా ఎక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం, ఇంపోర్ట్ చేసి మనం ఇక్కడే పండించాలి. సపోజ్ మ్యాంగో ఉంది, నిన్న నేను నూజివీడు పోయి వచ్చిన, నూజివీడులో గ్లోబల్ ఎక్స్పోర్ట్ మీటింగ్ పోయి వచ్చినాను. సో అక్కడ కూడా చెప్పినాను, అంటే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే కొన్ని గార్డెన్స్ ఎన్నుకున్న తర్వాత దానికి మీరు ఏమేమి మందులు కొట్టాలా, ఎట్లా చేయాలి, తర్వాత కాయ ఖరాబ్ కాకుండా ఎట్లా కవర్స్, ఇవన్నీ వాళ్ళు చెప్తుంటారు. అట్లా చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్ నడుస్తున్నాయి. దీంట్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చాలా నడుస్తుంది. సో స్టిల్ ఇంకా గవర్నమెంట్ నుంచి కొంచెం చాలా రావాల్సి ఉన్నాయి, అవి కూడా స్లోగా జరుగుతున్నాయి. సో కాకపోతే ఏంటంటే అగైన్ ప్రాబ్లం ఎక్కడంటే హార్టికల్చర్ ఉంది. హార్టికల్చర్లో ఈ ఎక్స్టెన్షన్ స్టాఫ్ తక్కువ ఉన్నారు. సో మేము ఏమంటే ఎక్స్టెన్షన్ స్టాఫ్ను పెట్టండి. ఇప్పుడు రైతులు పండిస్తానికి ముందు వచ్చినప్పుడు మీరు పెడితే ఉపయోగం, రైతులకు ప్రతి ఒక్క విషయం తెలిస్తే వాళ్ళే ముందుకు వస్తారు. ఇంకా ఎల్లకాలం ఈ మొక్కజొన్న, ఈ వరిలో కూడా ఈస్ట్ గోదావరి ఏం చేస్తారంటే వరి పంట ఏంటంటే ఒకసారి వరి నాటిన తర్వాత 3-4 సార్లు మీరు ఎరువులు వేయాలి, తర్వాత ఒక 7-8 సార్లు పిచికారీ చేయాలి. సో ఇది బాగా కష్టంగా ఉంది కాబట్టి అక్కడ కూడా కొంతమంది ఫార్మర్స్ ఆయిల్ పామ్ కన్వర్ట్ అయ్యారు. తర్వాత కొబ్బరి తోటలు ఆ ప్రాబ్లం వచ్చింది వాళ్ళు కన్వర్ట్ అయ్యారు. సో ఇట్లా స్లోగా అంటే క్రాప్ డైవర్సిఫికేషన్ జరుగుతుంది. సో దానికి ప్రైవేట్ కంపెనీలు, పబ్లిక్ వీళ్ళు డిపార్ట్మెంట్ చాలా కృషి చేస్తున్నారు. ఇది మును ముందు కూడా ఇది ఎప్పుడు జరిగే ప్రోగ్రామే ఇది. దానికి కన్సర్న్ అధికారులు ఉన్నారు, ప్రతి దగ్గర మీకు సమాచారం ఉంటుంది. ఉద్యానవన శాఖ కానీ వ్యవసాయ శాఖ కూడా ప్రతి దగ్గర ఉంటుంది. వాళ్ళ దగ్గర తెలుసుకుంటే వాళ్ళు డెఫినెట్ చేస్తారు. దాన్ని ఏంటంటే మనం కొంచెం దాన్ని ఫాలోఅప్ చేసుకోవాలి. చేసుకుంటే డెఫినెట్గా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
Right sir, thank you so much. అది వ్యవసాయానికి సంబంధించి రైతులకు ఎలాంటి సబ్సిడీలు ఉన్నాయి, ఎలాంటి పథకాలు వస్తాయి, లేకుంటే ఇన్సూరెన్స్ కానీ దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా సార్ చెప్పడం జరిగింది. ఇంకేమైనా మీకు సలహాలు, సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో మీ యొక్క ప్రశ్నను పెట్టండి. నెక్స్ట్ మరలా సార్ వచ్చినప్పుడు దాన్ని అడిగి క్లియర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.